ఖమ్మం జిల్లా తిరుమలపాలెం మండలం బాలాజీనగర్ గ్రామ పంచాయతీ రమణ తండా. నేను ఆంగోజ్ జగదీష్ సనాప్ రామదాసు. నేను మిరప తోట రెండు ఎకరాలు విస్తీర్ణంలో నాటడం జరిగింది. విత్తనం వచ్చేసి మన మహేంద్ర సీడ్ వారి janani విత్తనం రెండు ఎకరాల విస్తీర్ణంలో నాటుకున్నాను. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా కానీ నానా రకాల విత్తనాలు వాడాను. కానీ ఈ సంవత్సరం మహేంద్ర సీడ్ వారి janani విత్తనం వాడగానే నాకు కొంచెం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నల్లి ప్రభావితం తట్టుకొని, బొబ్బర ప్రభావితం తట్టుకొని, కాపు సెట్టింగు చెట్టు కింది నుంచి కాయ కానీ పై వరకు ఇప్పుడు ఈ మంత్ జనవరి కాబట్టి జనవరిలోనే ఇలాగుంది. ఇంకా ఫిబ్రవరి మార్చి ఎండింగ్ వరకు కూడా నేను ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నా. ఒక రైతుగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే, నేను రైతుని రైతు మోసం చేస్తే నేను ఒక రైతుని కాదు. ప్రతి ఒక్క రైతు ఇక్కడ మన తిరుమలపాలెం మండలంలో కానీ ఎక్కడ ప్రతి ఒక్క చూసే రైతు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మహేంద్ర సీడ్ వారి janani ఇత్తనాన్ని నాటుకోవడం వల్ల గ్రోతింగు, పూత, కాత మనకు వీడియోలో కూడా మనం చూసుకోవచ్చు. తోట కంప్లీట్గా లాస్ట్లో పూత, కాత, సెట్టింగ్ కానీ ప్రతి ఒక్కటి మనకు మంచిగా ఉంది. రైతులు ఈ ఫీల్డ్ పెట్టడం అనేది ఈ రోజు మాత్రమే ఈ వీడియో తీయడం జరిగిందిలే కానీ ప్రతి ఒక్క రైతు నేను వేసిన నెల రోజుల నుంచే దీని గ్రోతింగ్, దీని రిజల్ట్ని చూసి చాలామంది రైతులు ఎక్కడెక్కడో దూరం నుంచి వచ్చి మిరప తోటను చూడడం జరుగుతుంది. నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈ తోట ఇలా రావడం, ఇలా కాపు. ప్రస్తుతానికి ఎకరానికి పాతి క్వింటాలు కాసి ఉంది, ఇంకా పది క్వింటాల ఫ్లవరింగ్ ఉందని నేను ఆశిస్తున్నా. ఒక రైతుకి నేను అబద్ధం చెప్పట్లేదండి. ప్రతి ఒక్క రైతు మహేంద్ర సీడ్ వారి janani విత్తనాన్ని కంపల్సరీ తీసుకోండి. మీకు ఏదన్నా అప్పులు ఆలోచనలు ఉంటే కానీ అది మైండ్లో నుంచి తీసేవచ్చు ఈ విత్తనాన్ని వాడటం వల్ల. నేను రైతుగా నేను చెప్తున్నా.
నా పేరు నరేష్, మాది రమణ తండ. మాది వీళ్ళది పక్క పక్కన చేనే, పక్క పక్కన ఇల్లులే. ఈ తోట ఏంటంటే ఫస్ట్ నుంచి ఇదే గ్రోతింగ్ ఉంది. నేను ఫస్ట్లో తీసుకొచ్చినప్పుడు ఎక్కడ తీసుకొచ్చినా నాకు తెలియదు. ఈయన మరి ఎక్కడ తీసుకొచ్చినా అని చెప్పి అని అడిగితే బాలాజీ అగ్రో ఏజెన్సీలో తీసుకొచ్చాం, ములుగులపల్లి రామారావు దగ్గర అని చెప్పిండు. నేను అక్కడ పోయి చూస్తే ఉంది విత్తనాలు అప్పటికి అయిపోయినాయి. అట్లా నేను లాస్ట్లో పోయినా అన్నట్టు. అయితే చావు చెట్లకు ఒక ప్యాకెట్ తీసుకొచ్చా. ఒక ప్యాకెట్ తీసుకొచ్చేస్తే మా దాంట్లో ఒక సైడ్ కింద సైడ్ వేసుకుంటే ఈ తోట ఏముందో సేమ్ మా తోట కూడా సేమ్ అలానే ఉంది, బాగానే ఉంది, రిజల్ట్ బాగుంది. తోట ఇది ఎంత ఉందో రిజల్ట్ అది కూడా అంతే ఉంది. కాయ అయితే పూర్తిగా బాగుంది, కింద నుంచి పై దాకా బాగానే ఉంది. పూత రిజల్ట్ గ్రోత్ అంతా బాగానే ఉంది. ఎలక్ట్రో సిమెంట్ కొట్టి ఇది పది రోజులు అవుతుంది, అయినా కానీ తోట ఇంతే ఉంది. మరి నా తోట కొట్టి నేను ఐదు రోజులు అవుతుంది, మళ్ళీ నల్లి అటాక్ అయింది. అంటే ఈ విత్తనం అన్నిటికీ తట్టుకుంటుంది, పర్లేదు బాగానే ఉంది. నెంబర్ వన్ విత్తనం, అందరు వేసుకోవచ్చు, వేసుకోదగ్గ విత్తనం ఇది.